What is this? Respiratory. Respiratory means breathing. That is respiratory system. So మనకి బాడీలో చాలా సిస్టమ్స్ ఉంటాయి. అంటే ఇది ఒకటి ఎక్స్క్రిటరీ సిస్టమ్, రెస్పిరేటరీ సిస్టమ్, మళ్ళీ జీర్ణం చేసుకునేది. అందులో ఈ రెస్పిరేటరీ సిస్టమ్ అంటే lungs. The major part is lungs. ఈ లంగ్స్ మనం ఊపిరి తీసుకుంటాం కదా, ఊపిరి తీసినప్పుడు ముక్కుతోనే తీసుకుంటాం. మరి ముక్కుతో ఊపిరి తీసుకుంటే అది ఎక్కడికి పోతుందని మనకు డౌట్. ఎక్కడికి పోతుందని మనం అనుకుంటాం, కడుపులోకి పోతుంది అనుకుంటాం. ఎందుకు ఊపిరి తీయగానే కడుపు పెద్దగా అయిపోతుంది, అవునా? ఊపిరి తీస్తే కడుపులోకి పోతుంది, లేకపోతే పేగుల్లోకి పోతుంది, కిడ్నీలోకి పోతుంది అనుకుంటాం. అలా ఊపిరి తీసినప్పుడు ఎక్కడికి పోతో అది ఎక్కడికి పోతుందంటే లంగ్స్లోకి పోతుంది. అలా లంగ్స్లోకి పోయినప్పుడు ఎలా పోతుందంటే చూడండి, ఒకసారి అందరూ ఊపిరి తీసుకోండి, మళ్ళీ వదలండి. ఇప్పుడు ఊపిరి తీసుకోండి, లోపల లంగ్స్ ఎట్లా ఉంటాయో చూడండి. ఊపిరి తీయండి, అది మీ లోపల లంగ్స్ అలా అవుతుంది. ఎస్, మళ్ళీ ఊపిరి ఇప్పుడు వదలండి,
ఖాళీ.
అగో ఖాళీ అయిపోతుంది. అంటే గాలి అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ గట్టి, మళ్ళీ మళ్ళీ వదలండి, గట్టి వదిలేయండి. అంటే ఇప్పుడు దీని ద్వారా మనం ఇప్పుడు ఏం నేర్చుకుంటున్నామంటే, ఇది నోస్. నోస్ ద్వారా మనం ఊపిరి పీల్చుకున్నప్పుడు ఎక్కడికి పోకూడదు, ఊపిరితిత్తుల్లోకే పోతుంది. ఆ ఊపిరితిత్తుల సిస్టమ్ అంతా కూడా మనకి హై స్కూల్లో కానీ ప్రైమరీలో కానీ తెలుసు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లోపలికి పీల్చినప్పుడు బయటకు వదిలినప్పుడు ఆ ఊపిరితిత్తుల పరిమాణం ఎలా ఉంటుంది, దాన్ని ఏమంటారంటే తెలుగులో ఉచ్ఛ్వాసం నిశ్వాసం, ఇన్హాలేషన్ ఎక్స్హాలేషన్. ఓకే, ఆ టైంలో ఎలా ఉంటుంది అనేది ఇది చూపెడుతుంది. ఓకే, ఇవి మ్యాథ్స్ మీకు తెలిసిన పెద్ద పిల్లలు కదా. ఇగో వన్ టూ త్రీలో టూ ప్లస్ త్రీ ఎంత అనుకో, టూ పెన్స్ పెడతాం, త్రీ పెన్స్ పెడతాం, అప్పుడు ఫైవ్ అవుతుంది. ఫైవ్ అయితే ఎవరికి వస్తుంది అది? సెకండ్ క్లాస్ పిల్లలకి, ఫస్ట్ క్లాస్ పిల్లలకి. మళ్ళీ సబ్ట్రాక్షన్.
మంచి
ఏంటిదమ్మా తల్లి,
ఫస్ట్
ఇదేంటిది?
ఈ సెంటర్కి వచ్చిందంటే వాడు పాయింట్ ఏందనేది కనిపిస్తుంది.
టైం, ఇది టైం కరెక్ట్, గుడ్. కానీ పరికరం ఏంటిది? దీన్ని గడియారం అంటారా, వాచ్ అంటారా, ఏమంటారు?
ఇలా జీరో టు నైన్ వరకు నేర్పించిన తర్వాత
గడియారం. మరి ఇప్పుడు ఎంత అవుతుంది గడియారం?
ఇక్కడ సార్ ఇక్కడ జీరో పెట్టారు, వన్ ప్లేస్ ఇప్పుడు ప్లేస్ నైన్ నైన్టీ. తర్వాత దీని ప్లేస్ వాల్యూ అనేది బ్యాక్ సైడ్ నైన్ ప్లేస్ వాల్యూ.
కాదు కాదు, తెలుగు డివైడ్ అయినాం. ఇతను తెలుగు, ఇతను
నెంబర్స్ రాసిన తర్వాత ఫస్ట్ క్లాస్ పోయినప్పుడు ఈ చార్ట్ ఉంటుంది సార్. ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వాడిని చార్ట్ ఏం చేస్తారంటే మనం ఇక్కడ ఇక్కడ పెట్టేస్తాం సార్. ఫర్ ఎగ్జాంపుల్
Rhyming word had had.
Two letter
Hundred eleven. ఇప్పుడు నేను పెట్టిన పిల్లల నెంబర్ చెప్తాను. ఒక హండ్రెడ్ అంటే ఒక హండ్రెడ్ కట్టా ఉంటుంది.
ఎక్స్పాన్షన్ మెథడ్లో రాస్తుంది.
ఒక హండ్రెడ్ ఉంటుంది. నెంబర్స్కి చెప్పడానికి
ఏది తెలుసో వాటి నేమ్స్ అడగండి. మీకు అన్ని తెలుసా? మిల్లెట్స్ మనం మామూలుగా తినేవే. గ్రౌండ్ నట్ ఐటమ్స్. గ్రౌండ్ నట్ కావాలి. ఓయమ్మా, ఇటు
అన్న హాయ్ బోలో.
గ్రౌండ్ నట్ కావాలి తెలుసా అంట. షాంపూ చూడండి.
ఎర్రారం మొత్తం ఎక్కడికే వచ్చి. అన్న హాయ్ బోలో. ఓకే.
స్టేజ్లో ప్రైమరీ స్టేజ్లో ఇంత చేయడం కూడా గొప్పనే.
ఇది ఏంటంటే పార్ట్ ఆఫ్ మొత్తం కవర్ అవుతుంది. దీనికి ఇప్పటి నుంచే కొంచెం దాని మీద అవేర్నెస్ ఉంటే వాడు కవర్ అవుతుంది. Good morning comrade. దీనికి డెఫినేషన్ ఉంటుంది, ఎగ్జాంపుల్ ఉంటుంది సార్. దీనికి డెఫినేషన్స్, ఎగ్జామ్, డెఫినేషన్, ఎగ్జాంపుల్ రెండు కవర్ అవుతాయి. Post post office, model tabla, model tabla.
Square carrom క్యారమ్ బోర్డ్ ఉంటది.
స్క్వేర్లో ఏముంటాయి స్క్వేర్ ఏముంటుంది?
అది పజిల్ పజిల్ మళ్ళా క్యూబ్, ఒక డబ్బా ఉంటది, ఒక డబ్బా.
పజిల్ ఎన్నిసార్లు చెప్పాలి? ఆడుకుంటాం కదా మన పజిల్. క్యూబ్ డబ్బా అంటే చాక్ పీస్ డబ్బా ఉంటది కదా.
హాయ్ బోలో. వావ్. హాయ్ బోల్, హాయ్ బోల్.
Sir sir photo.
Sure. Okay okay sir.
ఆ పాప మీతో ఫోటో దిగుతుంది.
Right right.
లైవా? లైవా? Hello, hi sir, నా పేజ్ ని కూడా follow sir.
Hi ball, hi ball.
Sir ఇధర్ దిఖో, please do follow my page.
My page వస్తాను. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ఇలాంటి విషయానికి వస్తే టిఎల్ఎం అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, బోధన అభ్యసన సామగ్రి. అసలు ఈ బోధన అభ్యసన సామగ్రి వల్ల ఏం ఉపయోగం ఉంది? ఇలాంటి మేళాలు నిర్వహించుకోవాల్సిన అవసరం ఏముంది? ఒక ఉపాధ్యాయుడిగా తరగతి గదిలో విద్యార్థులకు మనం పాఠ్య బోధన చేస్తున్నాం. అలా పాఠ్య బోధన చేస్తున్నప్పుడు మనం నేర్పించిన అంశం విద్యార్థికి సులువుగా అవగాహన కావడానికి, మనం నేర్పించిన అంశం సులువుగా అవగాహన కావడానికి, నేర్చుకున్నది ఎక్కువ కాలం గుర్తుండడానికి ఈ టిఎల్ఎం అనేది ఉపయోగించాలి. అంతేకాకుండా విద్యార్థి సునిశితంగా ఆలోచించడానికి, నిశితంగా పరిశీలించడానికి ఇలాంటి ఉపకరణాలు, కృత్యాధార బోధన ఎంతగానో ఉపయోగపడుతుందన్న ఆలోచనతో ఈ టిఎల్ఎం అనేది తయారు చేస్తున్నాం. చైనా దేశానికి చెందిన ఒక గొప్ప విద్యావేత్త ఒక మాట అంటాడు, నేను ఏదైతే వింటానో అది మర్చిపోతాను, నేను ఏదైతే చూస్తానో అది గుర్తుంచుకుంటాను, నేను ఏదైతే చేస్తానో అది అవగాహన చేసుకుంటాను. What I hear I forget, what I see I remember, what I do I understand. అంటే ఏదైతే చేస్తానో అది మాత్రమే అవగాహన చేసుకుంటాను. మన విద్యావేత్తలు నిర్దేశించిన ప్రకారము చేయడం ద్వారా బోధనాభ్యసన ఎక్కడ జరుగుతుందంటే టిఎల్ఎం ఉపయోగించినప్పుడు, బోధనాభ్యసన పరికరాలు ఉపయోగించినప్పుడు, కృత్యాధార బోధన జరిగినప్పుడు మాత్రమే ఇది జరుగుతుంది. A poor teacher tells, an average teacher explains, a good teacher demonstrates అంటారు. నువ్వు ఒక పూర్ టీచర్, నువ్వు ఏదైతే విద్యార్థికి చెప్పాలనుకున్నావో అది మాత్రమే చెప్పి పాఠ్యాంశం కంప్లీట్ చేస్తే ఒక పూర్ టీచర్గా మిగిలిపోతావు. నువ్వు ఏదైతే చెప్పాలనుకున్నావో అది విద్యార్థికి అర్థవంతంగా అందించగలిగినప్పుడు ఒక యావరేజ్ టీచర్గా ఉంటావు. కానీ నువ్వు బోధించిన అంశం విద్యార్థికి అర్థవంతంగా వివరించడం మాత్రమే కాదు, వాటిని బోధనోపకరణాలను ఉపయోగించి విద్యార్థుల ముందు ప్రదర్శించి చూపించినప్పుడు ఒక గుడ్ టీచర్గా మారుతావు అనేది దాని సారాంశం. మరి ఇలాంటి ఈ పరిస్థితుల్లో మనం చాలా వరకు చూస్తూనే ఉన్నాం. తక్కువ టైం వచ్చినప్పటికి కూడా టిఎల్ఎం విషయంలో చాలా జాగ్రత్తలతో ప్రతి ఒక్కరూ చేశారు. మరి ఈ టిఎల్ఎం తయారు చేసినప్పుడు ఒక రెండు అంశాలు గుర్తుపెట్టుకోగలగాలి. ఫస్ట్, ఎప్పుడైనా ఉపకరణాలు తయారు చేసినప్పుడు దానికి శాస్త్రీయతను ఆపాదించాలి, సైంటిఫిక్ యాటిట్యూడ్ కలిగి ఉండాలి. శాస్త్రీయతను ఆపాదించడం అంటే గుడ్డిగా నమ్మడం కాదు. గుడ్డిగా నమ్మే విధానం కాకుండా నిరూపణకు అనుకూలంగా ఉండేలా టిఎల్ఎం ప్రిపరేషన్ సాగాలి. దానికి ఒక సహజత్వం ఉండాలి, నేచురాలిటీ ఉండాలి, ఎక్కువ కాలం మన్నిక ఉండాలి. అంతేకాకుండా పనితనం, వర్కింగ్ మోడల్ ఉండాలండి దానికి. ఆ వర్కింగ్ మోడల్తో పాటు లో కాస్ట్ నో కాస్ట్ మెటీరియల్ని యూజ్ చేయడానికే ప్రయత్నించాలి. వీటన్నింటికంటే అత్యంత ఉన్నతంగా ఏదైతే మనం చేశామో దానివల్ల విద్యార్థికి ఎంత విషయ పరిజ్ఞానం వస్తుందో దానికి ప్రాధాన్యత ఇస్తూ మన టిఎల్ఎం తయారీ ఉండాలి. అందుకే సాంప్రదాయక ఉపకరణాల స్థానంలో బోధనను లో కాస్ట్ నో కాస్ట్ ఉపకరణాలను ఉపయోగించి బోధనను వాస్తవికత వాస్తవికతకు దగ్గరగా మలచాలి అని చెప్తారు. సో ఇప్పుడు ఈ రోజు ఇక్కడ ఏదైతే చేశామో దాన్ని ఈ రోజుతో ఆపేయకుండా ఇది నిరంతర ప్రక్రియగా కొనసాగాలి. ఉపాధ్యాయులు విద్యార్థులు కలిసి తయారు చేసిన ఈ ఉపకరణాలను తరగతి గది అభ్యసన ప్రక్రియలో ఉపయోగిస్తూ తరగతి గది ప్రక్రియను విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరూ విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.